శ్రీమన్మహాభారతము మూడు వందల పదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట తొంభై ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వ్యాస మహర్షుల వారు ద్రుపద మహారాజుకు ద్రౌపదీదేవి యొక్క పాండవుల యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఆ క్రమములో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ద్రుపద మహారాజా, పరమశివుడు తాను బంధించినటువంటి దేవేంద్రులను ఐదుగురిని, స్వర్గలక్ష్మిని వారందరినీ తీసుకొని వారిని భూమి మీద జన్మింపచేయటం కోసమని శ్రీమన్నారాయణుని దగ్గరకు వెళ్ళి తాను చేయబోయేటటువంటి కార్యాన్ని విజ్ఞాపన చేసి శ్రీమన్నారాయణుని యొక్క అంగీకారాన్ని తీసుకున్న తర్వాత ఇక వారంతా ఆ ఐదుగురు స్వర్గలక్ష్మి వారంతా భూమి మీద జన్మించారు. అదే సమయంలో సచాపి కేశౌ హరిహి ఉద్బబర్హ శుక్లం ఏకం అపరంచాపి కృష్ణం. ఆ సమయంలోనే శ్రీమన్నారాయణుడు తన కేశముల నుండి రెండు వెంట్రుకలను బయటకు తీశాడు. వాటిలో ఒకటేమో తెల్లనిది, మరొక్కటి నల్లనిది. ఆ రెండు వెంట్రుకలు యదువంశ స్త్రీలైనటువంటి దేవకీ రోహిణుల గర్భములో ప్రవేశించాయి. తెల్లటి కేశమేమో బలరాముడయ్యాడు, నల్లటి కేశమేమో కేశో యో సౌవర్ణతః కృష్ణ ఉక్తః, నల్లటి వెంట్రుక శ్రీకృష్ణుడయ్యాడు. ఆ రకంగా ఇంద్రులంతా పాండుపుత్రులుగా మరియు స్వర్గలక్ష్మేమో ద్రౌపదిగా ఈ భూమి మీద జన్మించారు. ఓ ద్రుపద మహారాజా, దైవయోగమనేటటువంటిది లేకపోతే యజ్ఞవేది నుండి ఈ దివ్యకాంత ఎట్లా ఉదయిస్తుందనుకున్నావు? ఆమె రూపం చూశావా? ద్రౌపది రూపం చంద్రసూర్యులలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అల్లంత దూరము నుండి ఆ ద్రౌపదిలో నుండి సుగంధ ద్రవ్యాలు అంతటా వ్యాపిస్తూ ఉంటాయి.
ఓ ద్రుపద మహారాజా, ఇప్పుడు నేను నీకు నా ప్రసన్నమైనటువంటి భావన చేత దివ్యమైన దృష్టినిస్తాను నీకు. దివ్యం చక్షు పశ్య కుంతీసుతాంస్త్వం పుణ్యైః దివ్యైః పూర్వదేహైః ఉపేతాన్. నీకు నేను దివ్య దృష్టినిస్తాను. నువ్వు కుంతీపుత్రుల యొక్క అలనాటి దివ్య రూపాలను ఆ దివ్య దృష్టి చేత చూడు అని తన తపశ్శక్తి చేత వేదవ్యాస మహర్షుల వారు ద్రుపద మహారాజుకు దివ్య చక్షువులను ఇచ్చారు. అప్పుడు పాండవుల యొక్క పూర్వదేహాలను ద్రుపద మహారాజు చూశాడు. ఎట్లా ఉన్నారు? తతో దివ్యాన్ హేమ కిరీటమాలినః శక్రప్రఖ్యాన్ పావకాదిత్యవర్ణాన్. ఆ ఐదుగురి యొక్క పూర్వదేహాలు స్వర్ణ కిరీటధారులై ఉన్నాయి. ఆ పూర్వదేహాలు బంగారు మాలలు ధరించి ఇంద్ర సమానమైనటువంటి వర్చస్సు కలిగి, అగ్ని సూర్యాది దేవతల యొక్క కాంతి కలిగి, యవ్వనములో విశాలమైనటువంటి వక్షస్థలాలు కలిగి, తాటి చెట్టంత ప్రమాణము కలిగినటువంటి ఆ పూర్వ ఇంద్రాదులు అందరూ ద్రుపద మహారాజుకు కనిపించారు. నిర్మలమైనటువంటి వస్త్రాలు, ఉత్తమమైనటువంటి గంధాలు, సుందరమైనటువంటి మాలలు ధరించి మహాదేవ, వసు, రుద్ర, ఆదిత్యగణంగా వారంతా పూర్వదేహాలలో ఉన్నటువంటి వారంతా ప్రకాశిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని ద్రుపద మహారాజు చూస్తూ ఉన్నాడు. వారందరి రూపాన్ని చూసి ఊహకందనటువంటి ఆ మాయతో ద్రుపద మహారాజు ఆశ్చర్యపడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.